దేవుడిచ్చిన దివ్యవాక్యమిదేను మనకు ఎన్నలారా. దేవుడిచ్చిన దివ్యవాక్యమిదేను మనకు ఎన్నలారా. భావశుద్ధిని చేయుగన శుభ వర్తమానము దీని పేరు. భావశుద్ధిని చేయుగన శుభ వర్తమానము దీని పేరు.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనము. ఎదుర దేవుని మాట మన అపరాధ భావన కరిగిపోయెను. లూకాసువార్త 23 అధ్యాయం 34 వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. యేసుక్రీస్తు మనకు బదులుగా చెప్పనలవి కాని బాధ అనుభవిస్తూ శిలువపై పలికిన 7 మాటలలో సువార్త సందేశం యొక్క ప్రాముఖ్యమైన అంశములన్నీ ఇమిడి ఉన్నవి. ఆయన పలికిన ప్రతి మాట సువార్తలోని ఏదైనా ఒక ప్రత్యేక అంశమును నొక్కి వక్కాణిస్తుంది. సువార్త మొట్టమొదటిగా దేవుని క్షమాపణ సందేశమై ఉన్నది. ఇదే విషయమును బోధించుమని యేసు తన శిష్యులకు ఆదేశించి సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణయు ప్రకటింపబడవలెను. లూకాసువార్త 24 అధ్యాయం 47 వచనం. దేవుని క్షమాపణ సర్వోత్కృష్టమైనది. ఆయన మొదటిగా పాపిని క్షమించును మరియు అతని పాపములను ఆయన మరెన్నడను జ్ఞాపకం చేసుకున్నాడు. పాపము చేయుట వలన మనము పాపులము కాము, మనము పాపులము గనుక పాపము చేయుచున్నాం. దేవుడు మన పాపమునకు మూలమైన దానితో, దానికి కారణమైన దానితో వ్యవహరించును గాని దాని పరిణామంతో కాదు. చిన్న కుమారుడు తన పాపపు ఒప్పుకోలు పూర్తి చేయక మునిపే తండ్రి అతనిని క్షమించి అంగీకరించాడు. ప్రియునియందు మనము సంపూర్ణముగా క్షమించబడి అంగీకరింపబడి ఉన్నాం. బైబిల్ నందు క్రైస్తవుడెవడును క్షమించబడిన పాపి అని పిలువబడలేదు. దేవుడు మనలను పరిశుద్ధులని పిలుచుచున్నాడు. మనము పరిశుద్ధముగా ఉన్నాము గనుక పరిశుద్ధులని పిలువబడలేదు. మనము పరిశుద్ధులము గనుక పరిశుద్ధముగా నడుచుకొనవలెను. క్రీస్తు ఇరువురు దొంగల మధ్య, భూమి ఆకాశముల మధ్య, దేవునికి మానవునికి మధ్య వేలాడుచున్నప్పుడు మన సమస్త పాపములకు, అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలములకు చెందిన పాపములకు పరిహారము చెల్లించి బలికి ఏమాత్రము అవసరము లేదు. మనమెన్నడూ పాపము చేయలేదన్నట్టుగా మన పాపములు క్షమించబడినవి, సంపూర్ణ నీతిమంతులముగా తీర్చబడితిమి. నేడు మనము పాపము చేసినచో క్రీస్తు మన కొరకు ఉత్తరవాదిగా తండ్రి ఎదుట ఉన్నాడు. అయితే మనము వెలుగులో నడవలసిన వారమై ఉన్నాము గనుక మన పాప స్వభావమును అంగీకరిస్తూ దేవుని ఎదుట పారదర్శకతతోనూ కల్లాకపటము లేకుండా మనము నడవలెను. దేవుని గొర్రెపిల్ల రక్తము మనలను పవిత్రులుగా చేయుచూ ఉండును. అన్ని ఋతువులలోనూ గులకరాళ్లపై పారు నది వలె పవిత్రపరిచే ఇమ్మానుయేలు రక్తము క్రింద మనము ఉన్నాం. మనము చేయవలసినవి చేయకపోవుట వలన కలుగు పాపముల కంటే చేయరానివి చేయుట వలన కలుగు పాపముల సంఖ్య ఎక్కువగా ఉన్నది. క్రీస్తు రక్తము వెలుపల ఒక్క క్షణము కూడా మనము మనుగడ సాగించలేము. చెరసాల లోపల కంటే బయటనే ఎక్కువ మంది ఖైదీలు ఉన్నారు. అపరాధ భావము కలిగిన ఖైదీలు. క్షమాపణ మరియు స్వాతంత్ర్యము నొందుటకు సువార్త ఘంటానాదము చేయుచున్నది. కుమారుని ఎదుట సమస్త దోషము మంచు వలె కరిగిపోవును. ఒప్పుకొనిన పాపములు క్షమించబడిన పాపము, క్షమించబడిన పాపములు ఎన్నటెన్నటికీ మరవబడిన పాపము. పాస్టర్ ఈఏ అఫ్మన్ భక్తుడు ఈ సువార్త గీతం రాశారు. పాపముతో మలినమైన వస్త్రములను విడువుము, గొర్రెపిల్ల రక్తముతో కడగబడుము. అపవిత్రమైన ఆత్మ కొరకు ఒక ఓట ప్రవహించుచున్నది. అయ్యో, గొర్రెపిల్ల రక్తముతో కడుగుకొను. ఈ మనములు దేవుడు మన వినికిడిలో దీవించునుగా.